రికార్డులు తిరగరాసిన పుష్ప చిన్న చిత్రాలకు పెద్ద విజయం. తెలుగు సినిమా తగ్గేదేలే అన్నట్లుగానే 2024 సాగింది. విజయాల శాతం తక్కువే అయినప్పటికీ కొన్ని చిత్రాలు సాధించిన వసూళ్లు తెలుగు సినిమా స్థాయిని పెంచాయి. 1700 కోట్లతో పుష్ప the rule box office rule చేసింది. 1000 కోట్లకు పైగా కలెక్షన్లతో కల్కి 2898 AD సత్తా చాటింది. యువ హీరోలు తేజ సజ్జా హనుమాన్, కిరణ్ అబ్బవరం కా చిత్రాలతో మంచి విజయాన్ని అందుకున్నారు. ఇంకా నూతన తారలతో వచ్చిన సినిమాలు ఆకట్టుకున్నాయి. తెలుగు సినిమా అసలు సిసలైన పండగ సంక్రాంతిలో ఆరంభమవుతుంది. ఆ పండగ వచ్చే పెద్ద చిన్న సినిమాలతో థియేటర్లు కళకళలాడిపోతాయి. అలా 2024లో సంక్రాంతికి వచ్చిన హీరోలతో థియేటర్లు పండుగ చేసుకున్నాయి. సినీ లవర్స్ కూడా ఫుల్ ఖుష్ అయ్యారు. ఈ ఏడాది సంక్రాంతి పండగకి మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్, వెంకటేష్ సైంధవ్, నాగార్జున నా సామిరంగ వరుసగా విడుదలయ్యాయి. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన గుంటూరు కారం బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇదే రోజున ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన మైథలాజికల్ ఫిల్మ్ హనుమాన్ భారీ విజయాన్ని అందుకుంది. సంక్రాంతికి వచ్చిన సీనియర్ హీరోతో పాటు యువ హీరో తేజ విజయం అందుకోవడం విశేషం. ఇక వెంకటేష్ హీరోగా శైలేష్ కొలను దర్శకత్వంలో విడుదలైన సైంధవ్ ఆశించిన ఫలితాన్ని సాధించలేకపోయింది. సంక్రాంతి పండుగలో చివరగా వచ్చిన నాగార్జున మాస్ కమర్షియల్ నా సామిరంగ చిత్రం ప్రేక్షకులను అలరించింది. ఈ సినిమాలతో కొరియోగ్రాఫర్ విజయ్ బిన్నీ దర్శకుడిగా పరిచయం అయ్యారు. ఇంకా జనవరి నెలలో విడుదలైన ప్రముఖ గాయని సునీత తనయుడు ఆకాష్ హీరోగా నటించిన తొలి సినిమా సర్కారు నౌకరీ, హన్సిక 105 మినిట్స్ నిరాశపరిచాయి. జనవరిలో దాదాపు 20 సినిమాలు వచ్చినా ఆకట్టుకున్నవి తక్కువే. ఇక ఫిబ్రవరిలో 20 సినిమాలకు పైగా వచ్చాయి. కులవివక్ష నేపథ్యంలో సుహాస్ హీరోగా నూతన దర్శకుడు దుష్యంత్ కటికినేని తెరకెక్కించిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్కి కొద్దిపాటి ప్రేక్షకాదరణ దక్కింది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి జీవితంలోని కొన్ని ముఖ్య ఘటనల ఆధారంగా రూపొందించిన యాత్ర 2 ప్రేక్షకులను అలరించింది. ఈ చిత్రంలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖరరెడ్డి పాత్రలో మమ్ముట్టి, వైఎస్ జగన్మోహన్రెడ్డి పాత్రలో జీవా నటించారు. మహానేత వైఎస్ రాజశేఖరరెడ్డి జీవితంలో ముఖ్య సంఘటనల ఆధారంగా మహి వి రాఘవ్ దర్శకత్వంలో రూపొందించిన యాత్ర సినిమాకు సీక్వెల్గా యాత్ర 2 రూపొందించింది. సీక్వెల్ కూడా మహి దర్శకత్వంలోనే రూపొందింది. ఈ నెలలో రవితేజ ఈగల్ సినిమా ఓ మోస్తరు హిట్ అందుకుంది. ఈ మాస్ ఫిల్మ్కి కార్తీక్ ఘట్టమనేని దర్శకుడు. ఇంకా సందీప్ కిషన్ హర్రర్ చిత్రానికి వీణా దర్శకుడు. అలాగే ప్రియమణి భామకలాపం పర్వాలేదనిపించింది. ఇక మార్చిలో 30కి పైగా సినిమాలు వస్తే అలరించింది మాత్రం ఐదారు సినిమాలే. శక్తి ప్రతాప్ సింగ్ దర్శకత్వంలో వరుణ్ తేజ్ చేసిన ఆపరేషన్ వాలంటైన్కి ఆశించిన ఫలితం దక్కలేదు. Shiva Kandukuri mystery thriller drama Bhuthaddam Bhaskar Narayana, అఘోరాగా విశ్వక్ సేన్ నటించిన Gaami, Ananya Nagalla horror movie Tantra, historic action film Razakar చిత్రాలు ఆడియన్స్ను అలరించే ప్రయత్నం చేశాయి. అయితే సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ల డీజే టిల్లు స్క్వేర్, శ్రీ విష్ణు హీరోగా నటించిన ఓం భీమ్ బుష్ చిత్రాలు హిట్స్గా నిలిచాయి. మల్లిక్ దర్శకత్వంలో డీజే టిల్లు స్క్వేర్ రూపొందించిన ఈ నెలలో ఆరంభించిన దర్శకుడు రామ్గోపాల్ వర్మ వ్యూహం చర్చనీయాంశమైంది. ఏప్రిల్లో థియేటర్లలోకి వచ్చిన చిత్రాలు 20 లోపే. పరశురామ్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ నటించిన ఫ్యామిలీ స్టార్ ఓ మోస్తరుగా అలరించింది. ఇదే నెలలో నూతన దర్శకుడు శివ తుర్లపాటి దర్శకత్వం వహించిన అంజలి గీతాంజలి మళ్లీ వచ్చింది నవ్వించింది. ఇక మే నెలలో వచ్చిన 20 చిత్రాల్లో కార్తికేయ, భజే వాయువేగం, ఆనంద్ దేవరకొండ గం గం గణేశా, మోహన్ భగత్ ఆరంభం ఆడియన్స్ దృష్టిని తమ వైపు తిప్పుకోగలిగాయి. భలే వాయువేగంతో దర్శకుడిగా ప్రశాంత్ రెడ్డి పరిచయం కాగా ఆరంభంతో అజయ్ నాగ్ డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. సత్యదేవ్ కృష్ణమ్మతో వివి గోపాల కృష్ణ డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చారు. ఇంకా అల్లరి నరేష్ ఆ ఆ ఒక్కటి అడక్కు, విశ్వక్ సేన్ గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాలకు ఊహించిన ఫలితాలు రాలేదు. జూన్లో దాదాపు 25 సినిమాలు రాగా అందరి దృష్టి కల్కి 2898 AD సినిమాపైనే నిలిచింది. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి ప్రపంచవ్యాప్తంగా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. అదే నెలలో వచ్చిన సుధీర్ బాబు హరోం హర, శర్వానంద్ మనమే వంటివి అంచనాలు అందుకోలేకపోయాయి. అజయ్ ఘోష్ మ్యాజిక్ షాప్ మూర్తి మెప్పించింది. జూలైలో మీడియం చిత్రాలు ఓ 10 విడుదలయ్యాయి. వీటిలో నవదీప్ లవ్ మౌలి ప్రియదర్శి, నభా నటేష్ల డార్లింగ్, రక్షిత శెట్టి ఆపరేషన్ రావణ్, రాజ్ తరుణ్ పురుషోత్తం వంటి సినిమాలు ఉన్నాయి. కానీ ఏ చిత్రం కూడా హిట్ కాలేకపోయింది. ఆగస్టు నెలలో దాదాపు 30 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆగస్టు నెలలో వచ్చిన నాని సరిపోదా శనివారం సూపర్ హిట్గా నిలవగా అల్లు శిరీష్ బుడ్డి, రామ్ డబుల్ ఇస్మార్ట్, రవితేజ మిస్టర్ బచ్చన్ చిత్రాలు నిరాశపరిచాయి. అయితే చిన్న చిత్రాలుగా రిలీజైన దర్శకుడు అంజీ మణిపుత్ర, హీరో నార్నే నితిన్ హాయ్ యదువంశీ దర్శకుడిగా పరిచయమైన నూతన నటీనటులు చేసిన కమిటీ కుర్రోళ్లు హిట్గా నిలిచాయి. లక్ష్మణ్ కార్య దర్శకత్వంలో రావు రమేష్ లీడ్ రోల్లో నటించిన మారుతీనగర్ సుబ్రహ్మణ్యం చిత్రం మెప్పించింది. ఎన్టీఆర్ దేవర మేనియాతో సెప్టెంబర్లో పెద్దగా సినిమాలేమీ ప్రేక్షకుల ముందుకు రాలేదు. కొరటాల దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవర పార్ట్ 1 ప్రపంచవ్యాప్తంగా 500 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ సాధించినట్లుగా యూనిట్ పేర్కొంది. ఇదే నెలలో వచ్చిన నివేదా థామస్ 35 చిన్న కథ కాదు, శ్రీ సింహ, హాస్య నటుడు సత్య, ఫరియా అబ్దుల్లా చేసిన మత్తు వదలరా 2 చిత్రాలు.